ॐ श्रीरामदूताय नमः।
రామ కార్యం చేయాలి, రామ కార్యం చేయాలి, రామ సేవ చేయాలి అని హనుమంతుడు చెప్పిన మాట. అందువల్ల ఇక్కడ మీరందరూ జపం చేస్తున్నాం, తపం చేస్తున్నాం, అది ఒకటి కాదు, మీరు చేయాల్సినటువంటి చాలా ఉన్నాయి. మరి ఉన్నాయంటే ఎలా ఎలా తెలుస్తుంది? మా ఊళ్ళో మా గురుస్వామి ఏదో చెప్పారండి, లేకపోతే మా అయ్యగారు చెప్పాడు, లేక మాకెవరో స్వామీజీ ఉన్నాడు ఆయన చెప్పాడు. ఉంటే చెప్తే చెప్పనేయండి, మంచిదే. చెప్పకపోతే మీకు ఎలా తెలుస్తుంది? కానీ అసలైన రహస్యమైనటువంటి సుందరకాండలో ఉండే హనుమత్ తత్వాన్ని, హనుమంతుడి యొక్క అనుష్ఠానాన్ని మనం ఎలా ముందుకు వెళ్ళాలి చేస్తే అని మీరందరూ కూడా గమనించాలి అని చెప్తూ, ఇక్కడ ఉండేటువంటి అనేక జిల్లాల నుంచి వచ్చినటువంటి స్వాములందరూ కూడా మేము స్వా స్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడు మన ముందు ఉండేటువంటి బాబా గారు ఉన్నారు. మీ అందరు తపట్ల మధ్యన వారిని స్వాగతం తెలియజేస్తూ వారు అతి ముఖ్యమైనటువంటి సూచనలు మనకు ఇవ్వబోతున్నారు. అందరూ కూడా శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్,
ఆత్మ.
జై హనుమాన్, జై హనుమాన్,
ఓ ఒకసారి అంటారు అందరూ. ఓ హ్రీ. ఈరోజు
జై హనుమాన్.
ఈ asramam చిన్న asramam మొదలుపెట్టి చాలా పెద్దగా తయారు చేయడానికి, పెంచడానికి, పూజలు పురస్కారాలు చేయడానికి అంతా వారి శిష్యులు బలమైన కారణం. మా రాఘవులు గారు ముఖ్య అతిథిగా, అట్లాగే శ్రీనివాస్ గారు ఉన్నారు, శ్రీనివాస్ చింతల శ్రీనివాస్ రెడ్డి గారు, మరి గుప్తా గారు, శ్రీనివాస్ గుప్తా గారు, అయితే ఎంతోమంది ఉన్నారు, నాకు పేర్లు తెలియవు. కానీ ఈ సేవ దొరకడం చాలా బలమైంది, శక్తివంతమైంది. స్వామి చెప్పారు సేవ అంటే ఏంటి? భగవంతుడు దొరకడు. ఇరవై నాలుగు లక్షల జీవ జంతువుల తర్వాత మన జన్మ.
పరిపూర్ణ మానవ జన్మ దొరికింది రాఘవ గారికి. చూడగలడు, వినగలడు.
ॐ श्रीरामदूत।
ఇంకేం చేస్తున్నారంటే పూజ చేస్తున్నామండి అంటున్నారు. మంచిదే, జపం చేయాల్సిందే, పూజ చేయాల్సిందే. మీరందరూ సుందరకాండలో ఒక చిన్న వాక్యాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. పూర్వం మీ అందరికీ తెలుసు కదా, హనుమంతుడు అనేక ప్రయత్నాలు చేశాడు సీతమ్మ దర్శనం కోసం. సీతాన్వేషణలో సీతాన్వేషణ చేస్తూ ఉన్నాడు. కానీ ఏమి మనకి ఆంజనేయ స్వామికి సీతమ్మవారి దర్శనం కాలే. ఆయన కూడా మళ్ళాగా నిరుత్సాహపడిపోయాడు, అంటే డిస్కరేజ్ అయిపోయాడు అనమాట, డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. మరి ఏమవుతుందో పరిస్థితి తెలియట్లేదు. అప్పుడు ఏం చెప్పాడంటే, ఆయనకు ఆయనే జ్ఞానస్వరూపుడు కదా, ఆయన ఏం చేశాడు, లేదు లేదు తప్పకుండా ఉంటుంది అంటే
కలుపుకొని ఎందుకుంటుంది చాలా ఆలోచించారు. ఆ ఇక్కడ ఏదో విశేషం ఉంటుంది అని చెప్పి ఆ కలుపును ఆక్రమించింది. వెనక వెనక ఆ బొమ్మ విభీషణ విభీషణ ఆ బొమ్మ ఉంది. దాన్ని వెళ్ళేటప్పుడు మాటలు చేసినటువంటి విభీషణుడు పెట్టుకున్నాడు. అది కొండ కొండ బొమ్మ రెండు బొమ్మలు అంటే కొత్త పడుతుంది అంటే పవర్ఫుల్ గోడ మహత్వం భగవంతుడు కూర్చున్నాడు అంటే ఆ కొత్త పడుతుంటే ఆయన పైన పడుతుంది లోపల.
ఆయన పైన.